ఈరోజు తోటలో చిన్న హార్వెస్ట్ ఉందండి, చేద్దాము. వానలాగి ఇప్పుడే ఈరోజు ఎండ వచ్చింది. ఈరోజు హార్వెస్ట్ స్టార్ట్ చేసేద్దాము. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. రండి హార్వెస్ట్ స్టార్ట్ చేస్తాం. దీంతో పాటు తోటలో కూడా కొన్ని పనులు ఉన్నాయి, చేద్దాము. మరి లాంగ్ బీన్స్ చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, చాలా బాగా వచ్చింది. ఇది సెకండ్ కటింగ్. ఎంత పొడవు ఉన్నదో లాంగ్ బీన్స్. Second harvest. రండి బెండకాయలు కోసుకుందాం. బెండకాయ చెట్టుకు కూడా చూడొస్తాను. ఇక్కడ బెండ మొక్కలు సరిగా రావటం లేదండి, ఎండ పడటం లేదు. ఒకవైపు అరటి చెట్లు, ఒకవైపు మునగ చెట్టు, కొబ్బరి చెట్టు ఉన్నాయి. అందువల్ల ఇక్కడ చిన్న చిన్నగానే వస్తున్నాయి. పదండి ఇంకొక చోట నాటున్నాను, అక్కడ కోసుకుందాం. ఇదిగోండి ఇక్కడ బాగా పెద్ద సైజు వస్తున్నాయి చూడండి. ఇక్కడ గాలి, వెలుతురు, ఎండ అన్నీ తగులుతున్నాయి కదా ఈ మొక్కలకి, అందువల్ల ఇక్కడ బాగా వస్తున్నాయి. మొక్కలకు కూడా ఎండ కంపల్సరీ అవసరం అండి. ఎండ లేకపోతే చాలా మొక్కలు ఎదగనే ఎదగవు, ఎట్లా వేసినవి అలాగే ఉంటాయి. బాగా హైట్ వస్తున్నాయి, కాయలు కూడా బాగా వస్తున్నాయి. ఇక్కడ రెండు ప్లేసుల్లో వేశాను, ఒక చోట అయితే రానే లేదు. ఈ గోంగూర అంతా తీసేసి ఇక్కడ వేరే మొక్కలు వేసుకుందాము. ఎంత బలంగా ఉంది చూడండి. అంతా గోంగూర.
అండి మునక్కాయలు కోసుకుందాం కదా. ఓ సొట్ట సొట్ట అయిపోయింది కాయ, అయినా పొడవు దగ్గర. ఇక్కడ
మునగాకు లేతగా ఫ్రెష్గా ఉంది, కోసుకుందాం రండి.
పాముల్లాగా పొడుగ్గా ఉన్నాయి, బిత్తరపోయినా నేను మునక్కాయలు.
నేనైతే లేతగా ఉండే ఆకులే కోసుకుంటున్నాను తాళింపు చేసుకోవడానికి. ఈ మునగాకుతో మునగాకు తాళింపే కాకుండా పప్పు చేసుకోవచ్చు, రాగి పిండిలో వేసుకొని రొట్టెలు చేసుకోవచ్చు. ఈ మధ్య కషాయం కూడా చేస్తున్నారు, అలాగే జ్యూస్ కూడా చేసుకొని తాగుతున్నారు. ఈ మునగాకు పోషకాల గని అంటారు కదండి, అందుకని మునగాకుని ఎక్కువగా తీసుకోవాలి. ప్రతి ఇంట్లో ఒక మునగ చెట్టు కంపల్సరీ ఉండాలండి. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను.
వంకాయలు ఉన్నాయండి, సంతలోంచి తెచ్చిపెట్టినాయి ఈ మొక్కలు. ఇప్పుడే స్టార్ట్ అయింది సార వంకాయలు. ఇది ఇక్కడ ఒకటి ఉంది, సైజ్ అయితే పెరగటం లే, చిన్నదిగానే పండు పడిపోతా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి. మరి ఇవి చిన్నవిగానే పండు అయిపోతా ఉంది. చూడండి ఇంకా ఉన్నాయి చిట్టి చిట్టివి, కొంచెం పెద్దది అవుతుందేమో అని చూస్తున్నా. ఇది మూసేయచ్చు, ఇదంతా చిన్నది. ఇంకా పెరగ నేను వదిలేస్తా అంటే పండు అయిపోతున్నాయి, అందుకని వంకాయలు కోసేసుకుంటున్నా. కొనకంటాకు కోసుకుందామండి, ఎంత పెద్దగా వచ్చినాయి చూడండి.
అల్లుకొని పోతాంది అంటే అరటి చెట్టు కొమ్మలు కూడా వేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. కోసుకుందాం రండి.
అవునవును,
అంతేగా అంతేగా.
కాయలు వచ్చినాయి చూపించు.
అర డజనే.
ఆరు డజన్ కిలో ఉంటాయి.
మూడు మూడు ఆరు.
ఈరోజు మన తోటలో ఆకుకూరలు కూరగాయలు హార్వెస్ట్ అండి. మునగాకు, బీరకాయలు, మునక్కాయలు, గోంగూర, లాంగ్ బీన్స్, బెండకాయలు, వంకాయలు, పొన్నగంటాకు. ఈరోజు మన తోటలో హ్యాపీ హార్వెస్ట్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి బంధువులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.